నరకానికి షార్ట్ కట్లా మారుతున్న సూళ్లూరుపేట GNT రోడ్డును చూసి అటు పట్టణవాసులు, ఇటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ రోడ్డుపై ప్రయాణించాలంటేనే భయపడిపోతున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని హోలీక్రాస్ కూడలి నుండి లలిత జ్యువెలరీ షోరూం వరకు గల GNT road పరిస్థితి గుంటలమయంతో నిండి ఉంది. ఈ రోడ్డు మీద ప్రయాణించాలంటేనే ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇటీవల ఓ సమావేశంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ఆర్అండ్బి అధికారులకు GNT రోడ్డుపై వెంటనే అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. కాగా ఆర్అండ్బి అధికారుల తీరు మాత్రం దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించడం లేదు అన్న చందాగా ఉంది. ఈ రోడ్డుపై ప్రయాణం చాలా ఇబ్బందికరంగా ఉందని వాహనదారులు వాపోతున్నారు. మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్ల పరిస్థితి అయితే తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆర్అండ్బి అధికారులు మొద్దు నిద్ర వదిలి GNT road మరమ్మతులకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.